నేనే మాట్లాడేస్తానండి, ఆది మాట్లాడాక మళ్ళీ ఎవరు మనల్ని పట్టించుకోరు. ఆ, రాంప్రసాద్ మాట్లాడినంతే. Thank you, thank you very much అండి అందరికీ. కొద్దిగా అటు తిరగండి సార్, టెన్షన్ దగ్గరికి రండి, లేకపోతే ధైర్యంగా ఉంటుంది నాకు. వెరీ హ్యాపీ అండి, చాలా బాగుంది. ఆ,
అన్న రాస్తారు నాన్న ఒకసారి ఈ నా ఆయుష్ చూడవా ఎంత ఉందో.
ఏమండి, ఎక్కడైనా బయట ఆటో మీటర్లు చూసాం కానీ ఆయుష్ మీటర్లు ఏంటి సార్ కొత్తగా, భయం వేస్తుంది మీకు. ఆ మీటర్లను కనబడితే ముందే చెప్పండి, జాగ్రత్తలో ఉంటాం మేము.
Thank you అండి. ఈరోజు నిజంగా నాకు కూడా ఒక మంచి సినిమా చూసిన ఫీలింగ్ వచ్చింది. అందరూ సినిమాలో ఆయుష్ చూశారు, నేను ఈ సినిమా ఆయుష్ చూశాను. ఖచ్చితంగా ఆహాలో చాలా గట్టిగా ఆడే సినిమా అవుద్ది ఇది. ఆహాకి మంచి సబ్స్క్రైబర్స్ అలాగే వ్యూవర్షిప్ కూడా వచ్చే సినిమా అవుద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ ఇప్పుడు ప్రజెంట్ ఈ సినిమా ఇండస్ట్రీలో నాకు ఏదైతే నాకు వస్తున్న అవకాశాలకు కానీ, నేను చేస్తున్న సినిమాలకు కానీ, నేను వెనకేస్తున్న రూపాయలకు కానీ, అలాగే నాకు ఇస్తున్న కాంప్లిమెంట్స్కి కానీ అన్నిటికీ మూల కారణం అభి అన్నయ్య. నేను అది ఎక్కడున్నా చెప్తాను. అభి అన్న లేకపోతే ఈరోజు అసలు నేను ఇండస్ట్రీలో ఒక అంటే ఇంత ముందుకైతే వచ్చేవాడిని కాదు, అసలు ఇండస్ట్రీకి కూడా వచ్చేవాడిని కాదేమో అభి అన్న అనేవాళ్ళు లేకపోతే. కాబట్టి అలాంటి అభి అన్న ఏం చేసినా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అందులో భాగంగానే ఈరోజు ఈ సినిమా అసలు ఇంత మంచి కాన్సెప్ట్ అభి అన్నకు ఆ థాట్ వచ్చినందుకే మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. యాక్చువల్గా ఎవరు చూసినా సరే మెచ్చుకునే కాన్సెప్ట్ అది. అన్న మీకు ఎవరు ఎలాగైతే మన జబర్దస్త్లో మీరు కొత్త కొత్త కాన్సెప్ట్తో వచ్చేవాళ్ళు, కానీ ఈరోజు ఈ స్టెప్ మాత్రం వేరే లెవెల్. ఇంకా మీరు ఆల్రౌండర్ పర్ఫార్మెన్స్ మీ అందరికీ తెలుసు. మీరు కామెడీ చేస్తారు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేయగలరు, ఒక యాంకర్గా చేయగలరు, హీరోగా చేశారు, ఇప్పుడు డైరెక్షన్ చేస్తున్నారు. ఏం చేసినా కూడా అందులో కొత్తగా చేస్తూ సక్సెస్ అవుతూ వస్తున్నారు. ఇలాగే ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న. అలాగే రాస్తారు అన్న కూడా మధ్యలో ఎన్నో కాంట్రవర్సీలు ఏవైనా జరుగుండొచ్చు, కానీ వాటి తర్వాత ఒక కంబ్యాక్ కావాలని నేను గట్టిగా కోరుకున్నాను. నాకెందుకో ఈ chiranjeeva సినిమా అనేది గట్టి కంబ్యాక్ అనిపిస్తుంది అన్న. Thank you so much. మీకు కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు. అందులో మిగతా ఆర్టిస్టులు కూడా అందరికీ కూడా once again thank you so much. మాకు కూడా ఈరోజు ఇక్కడికి పిలిచి ఇంత మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చినందుకు అందరికీ thank you so much అండి. Thank you.
Thank you Adi గారు.
రాఘవారు మళ్ళీ మాడతారా? ఇందాక మాడింది అర్థం అవ్వలేదట ఎవరికి.
ఇందాక యాక్చువల్గా గంట సేపు మాట్లాడదామని ప్రిపేర్ అయ్యాను, అరగంటే మాట్లాడాను.
నేను మాట్లాడాను, బాగుంటుంది.
నేను ముఖ్యంగా అసలు టెన్షన్లో చెప్పలేదు, రాజ్ తరుణ్ గారి గురించి చెప్పాలండి. అసలు హీరో గారి గురించి ఆయనతో నాలుగు సినిమాలు చేశా. ఎక్కువ ఆయన చాలా లవర్ బాయ్ ఇమేజ్, చిన్నపిల్లలకి బాగా ఇష్టమైన హీరోలు ఉంటారు క్యూట్గా. కానీ అలా తెలియకుండా మెల్లిమెల్లి యాక్షన్ హీరోలా మారుతున్నారు. ఇది ఒక సినిమా దానికి నాంది అయితే ఇందులో బ్రహ్మాండంగా, తర్వాత ఇంకొక సినిమా అయితే ఇంకా ఓరమాసు ఇంకొకటి, అది అది బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇందులో ఇందులో
ఇది కూడా దానికి అసలు ఆ స్పీడ్ ఇందులోంచి చూడండి,
ఇందులో మీకు ఇందులో మీకు యాక్షన్ హీరో ఎక్కడ అనిపించాడు?
మొత్తం యాక్షన్ కింద నేను చించేస్తుంటే ఆయన నడక, మ్యూజిక్, అందులో ఆర్ఆర్ ఒకటి ఇరగ్గొట్టేశారండి సినిమా మ్యూజిక్ నిజంగా చాలా బాగుంది. ఎక్కడికక్కడ ఏ ఫీల్కి ఆ ఫీల్ చాలా బాగా చేశారు.
ఒకసారి ప్లీజ్ అన్న ఏమనుకోకుండా ఆయన ఆయుష్ చూడవా ఒకసారి?
తగ్గిపోతే మంచిది అనిపిస్తుంది నేను కొంప తీసి. ఆయన ఇందాలే చెప్పారు పాపి ఇచ్చారు ఆయన, నాకు అసలు డోకా లేదు అంతే.
సారీ అండి రాఘవ, సారీ బయట చెప్పండి అందరికి.
అనవసరంగా మైక్ ఇచ్చాను అనుకుంటున్నారా? Thanks అండి, thank you, thank you very much sir.